శరణమయ్యప్ప.
హరిహర పుత్రుడైన అయ్యప్ప స్వామికి ఎరుమిలిలో మేము పెట్టెతుళ్ళాడి రంగులు వేసుకొని మంచిగా డ్యాన్సులు చేసుకుంటా శబరిమలకి వెళ్తాం. అదే విధంగా ఈరోజు హోలీ రోజు మేము అయ్యప్ప ఆపద్ బాంధవ్ సేవా సమితి ద్వారా ఈరోజు మేము వేడుకలు జరుపుకుంటున్నాను. సంగారెడ్డిలో ఉన్న పట్టణ ప్రజలకందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ హ్యాపీ హోలీ.
ఈరోజు మనమందరం అందరిని కలిసి హోలీ పండుగ జరుపుకోవడం జరిగింది. అందరికీ హోలీ శుభాకాంక్షలు. అలాగే మా సుగుణాకర్ గురుస్వామిది ఈరోజు పుట్టినరోజు కనుక ఈరోజు ఇక్కడ అది కూడా జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషకర విషయం. అందరికీ హోలీ శుభాకాంక్షలు.
స్వామి శరణం, స్వామి శరణం. అందరికీ హోలీ శుభాకాంక్షలు. మా గురుస్వాములతో నేను ఈరోజు ఘనంగా హోలీ జరుపుకుంటున్నా. అయ్యప్ప స్వామి పుట్టినరోజు ఈరోజే నా పుట్టినరోజు కావడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నేను ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పుట్టినరోజు జరుపుకుంటున్నా. కాకపోతే హోలీ రోజు పుట్టినరోజు రావడం చాలా ఆనందంగా ఉంది. ఇదే రోజు కూడా అయ్యప్ప స్వామి పుట్టినరోజు మా గురుస్వాములతో అందరితో చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. Thank you.
Happy Holi అందరికీ. ఈరోజు హోలీ సందర్భంగా రంగురంగులతో కూడినటువంటి రంగులతో అందరి కలర్ వేయించుకోవడం జరిగింది. అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా హోలీ సంబరాల్లో ఉండి అలాగే వాళ్ళ జీవితాలలో హోలీ విధంగానే రంగురంగుల జీవితాలు ఏర్పరచుకోవాలని కోరుకుంటూ, అలాగే మా సుగుణాకర్ గురుస్వామికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ హ్యాపీ హోలీ.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా ఉమ్మడి మెదక్ జిల్లా ప్రజలకు, అదేవిధంగా యువతకి, ముఖ్యంగా అన్ని విద్యార్థి సంఘాలకు, ప్రజా సంఘాలకు, రాజకీయ పార్టీలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో అందరూ కలర్ఫుల్గా ఉండాలని, ఈ రాష్ట్ర అభివృద్ధి ఇంకా ముంగడి పోవాలని, ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని మేము ఈ హోలీ పర్వదిన సందర్భంగా కోరుకుంటున్నాం. ఇక్కడికి ఈ సంగారెడ్డి పట్టణంలో హోలీ పండుగ చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ హోలీ పండుగలో పాల్గొన్న వివిధ ప్రజా సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు, అనేక సోషల్ యాక్టివిస్ట్ నాయకులు కావచ్చు, ఇక్కడ మేము ఘనంగా హోలీ నిర్వహించుకున్నాం. ఈ హోలీ రోజు మేము ఒకటే డిసైడ్ అవుతున్నాం, ఇంకా ముంగట ముంగట ప్రజా సేవలో మేము కూడా ముంగడికి పోతూ, అదేవిధంగా ఈ ఉమ్మడి మెదక్ జిల్లా ప్రజలు, యువత అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ వాళ్ళకి మరొక్కసారి మా తరపున, ప్రజా సంఘాల తరపున, విద్యార్థి సంఘాల తరపున మేము హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, చదువులో కానీ సమాజంలో కానీ యువత ముంగడికి పోవాలి, పెడదారిన పోకుండా మీ జీవితాలు కలర్ఫుల్గా ఉంటేనే ఈ రాష్ట్రం, ఈ దేశం అభివృద్ధి అవుతుందని, ముఖ్యంగా యువతకు స్ఫూర్తినిచ్చే విధంగా ఈ రోజు నుంచి కొన్ని నిర్ణయాలు యువత తీసుకోవాలని మేము వాళ్ళకి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ హోలీ రోజు మా మిత్రులందరినీ కలుసుకొని హోలీ పండుగ నిర్వహించుకోవడం మాకు చాలా సంతోషం.
అలాగే 35, 36, 33, 30 వార్డు ప్రజలకి ప్రతి ఒక్కరికి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు హోలీ పండుగను పురస్కరించుకొని సాయిబాబా గుడి కమాన్ శివాజీ చౌక్ వద్ద ఈరోజు ఘనంగా హోలీ పండుగ ఏర్పాట్లు చేయడం జరిగింది. 4 సంగారెడ్డి పట్టణ ప్రజలందరూ ఎంతో వందల మంది ఇక్కడికి వచ్చేసి కేరింతలు కొడుతూ నృత్యాలు చేసుకుంటూ ఇక్కడ హోలీ పండుగని ఎంతో సంబరంగా నిర్వహించుకుంటున్నారు. మేము ఇక్కడ వెంకటరాజు గారు మరియు నేను ఉదయ్ భాస్కర్ ఇక్కడ డీజేని కానీ రంగులు కానీ పిల్లలకు ఆడుకునే వస్తువులు కానీ అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతోమంది పిల్లలు పొద్దున ఉదయం 8 గంటల నుండి ఇప్పటి వరకు కూడా ఎంతో చక్కగా హోలీ పండుగను ఆడుకున్నారు, సంతోషంగా ఆడుకున్నారు. ఈ సందర్భంగా మరి ఒక్కసారి సంగారెడ్డి పట్టణ ప్రజలకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన సీనియర్ కాంగ్రెస్ ప్రముఖులకు, మిత్రులకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా 30వ వార్డు, 36వ వార్డు కౌన్సిలర్ గారికి అందరికీ, మా తోటి మాజీ కౌన్సిలర్ గారికి, కాంగ్రెస్ కార్యకర్తలకు, పెద్దలకు, సీనియర్ కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు సంగారెడ్డి పట్టణవాసులకు మరియు కొండాపూర్ మండల ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున హోలీ శుభాకాంక్షలు. ఈరోజు హోలీ సందర్భంగా ప్రజలందరూ సంతోషంగా ఈ పండుగ జరుపుకొని అందరూ ప్రశాంతంగా ఈ పండుగ జరుపుకొని అందరూ ఆనందంగా గడపాల్సిందే అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ.
హోలీ పండుగ సందర్భంగా సంగారెడ్డి పట్టణ వాసులకు మరియు సంగారెడ్డి కాలనీ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు హోలీ పండుగ ఎంతో బ్రహ్మాండంగా జరుపుకుంటున్న ప్రజలు వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, వారి ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, అలాగే ఇట్లాంటి హోలీ పండుగను కూడా మంచిగా మంచి వాతావరణంలో మంచి సమైక్యతతో ఉండాలని కోరుకుంటూ ఈ హోలీ పండుగను మంచి జరుపుకోవాలని కోరుకుంటూ
అందరికీ హోలీ శుభాకాంక్షలు.